Hello friends, welcome to our channel. ఈరోజు చేపల పులుసు ఎలా చేసుకుందామో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని 3 tablespoon of oil, oil heat ఎక్కాక కట్టేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కొద్దిగా పసుపు, 2 స్పూన్లు ఉప్పు, కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వంకాయలు మగ్గేంత వరకు వెయిట్ చేయాలి. ఫిషెస్ని బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. వంకాయలు బాగా మగ్గాక ఫిషెస్ని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. సరిపడినంత కారం వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకోవాలి.
15 నిమిషాలు ఉడకనివ్వాలి. మూత పెట్టుకుందాం. 15 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూద్దాం. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుందాం. ఎంతో రుచికరమైన చేపల పులుసు ready. Please like, share and subscribe friends.